భారత్ చైనా సంబంధాలు పురోగతిలో ఉన్నాయి. ఇందుకు సంబంధించి త్వరలో భారత ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోనుంది. భారత్ నుంచి నేరుగా చైనాకు విమాన సర్వీసులు నడిపే ప్రతిపాదన కేంద్రం సీరియస్గా పరిశీలిస్తోంది.
భారత్ చైనా మధ్య 5 ఏళ్ల కిందటి వరకు నేరుగా విమాన సర్వీసులుండేవి. అయితే కోవిడ్ తర్వాత గల్వాన్ సంఘర్షణ నేపథ్యంలో రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అంతేకాదు తీవ్ర ఉద్రిక్తతలు కూడా చెలరేగాయి. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు రద్దయ్యాయి. అయితే తాజాగా మరోసారి రెండు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు నడిపించాలన్న ప్రతిపాదన తెరమీదికొచ్చింది. అయితే ఈ ప్రతిపాదనపై ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. చైనా విదేశాంగ శాఖ ఉపమంత్రి సన్ విడాంగ్ ప్రస్తుతం భారత పర్యటనలో ఉన్నారు. ఈ సందర్భంగా భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ ఆయనతో సమావేశమయ్యారు. కాగా ఈ సమావేశంలో అనేక ద్వైపాక్షిక సంబంధాలు ప్రస్తావనకొచ్చాయి. ఉభయ దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు నడిపే అంశం కూడా ప్రస్తావనకొచ్చినట్టు విక్రమ్ మిస్త్రీ తెలియజేశారు. అంతేకాదు ఇదే అంశంపై చర్చలు కూడా జరిగాయన్నారు. త్వరలోనే దీనిపై భారత ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంటుందని విక్రమ్ మిస్త్రీ వెల్లడించారు. కాగా భారత్ చైనా సంబంధాలు ఇటీవల కాలంలో అనేక ఒడిదుడుకులకు లోనయ్యాయి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు చైనా అండగా నిలిచింది. అండగా నిలబడ్డమే కాదు, పాకిస్తాన్కు అత్యంత అధునాతన ఆయుధాలు కూడా అందజేసింది. తమ దేశానికి చెందిన క్షిపణి వ్యవస్థలను, విమానాలను కూడా పాకిస్తాన్కు అందజేసింది. కథ అక్కడితో ఆగలేదు. ఓ కార్గో విమానంలో భారీ సైనిక సామాగ్రిని ఇస్లామాబాద్కు తరలించిందన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆ తర్వాత భారత్ దెబ్బకు పాకిస్తాన్ చేతులెత్తేసిన సంగతి తెలిసిందే. దీంతో చైనా వెంటనే యూటర్న్ తీసుకుంది. పాకిస్తాన్, భారత్ రెండు తమకు కావాల్సిన దేశాలే అంటూ కొత్త పాత అందుకుంది. రెండు దేశాలు తమకు పొరుగు దేశాలేనని చైనా పేర్కొంది. ఇదిలా ఉంటే చైనా ఏమాత్రం నమ్మదగ్గ దేశం కాదు. డ్రాగన్ కంట్రీని ఏ రోజు ఒక పట్టాన నమ్మలేం. ఇందుకు ప్రధాన కారణం చైనా విదేశాంగ విధానమే. వాస్తవానికి చైనాకు శాశ్వత విలువలంటూ ఉండవు. ఎప్పుడు ఏ దేశంతో అవసరముంటే వారితో స్నేహం నటించడం, అవసరం లేదు అనుకుంటే కయ్యానికి కాలు దువ్వడం చైనాకు పాత అలవాటే. తరిచి చూస్తే చైనాది ఎప్పుడు వంకర బుద్ధి, ఎప్పుడు ఒక మాట మీద నిలబడదు. అవసరాల కోసం తరచూ మాటలు మారుస్తుంటుంది. మిత్రులను శత్రువులుగా చేసుకుంటుంది, శత్రువులను మిత్రులుగా మార్చుకుంటుంది. ఇదంతా చైనాకు వెన్నతో పెట్టిన విద్యగానే భావించాలి.
భారత్ చైనా సరిహద్దుల మధ్య చాలా కాలంగా సరిహద్దు వివాదాలున్నాయి. అలా ఇలా కాదు, తీవ్ర స్థాయిలో ఉన్నాయి. సదరు వివాదాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ప్రధానంగా అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమే అంటూ డ్రాగన్ చైనా చాలా కాలంగా తొండాట ఆడుతోంది. అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమని భారతదేశం అనేకసార్లు స్పష్టం చేసింది. అయినప్పటికీ భారత్ వాదనను చైనా పట్టించుకోలేదు. అయినప్పటికీ చైనాతో స్నేహాన్ని భారత్ కోరుకుంటోంది. ఈ నేపథ్యంలో చైనాకు నేరుగా విమాన సర్వీసులు పునరుద్ధరించాలన్న ప్రతిపాదనను తీవ్రంగా పరిశీలిస్తోంది.